Okay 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 అన్నా అన్నా దూరం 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 దూరం. బ్యాక్ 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 అన్నా.
ఇంతవరకు కూడా ఏ ఒక్క మచ్చ లేకుండా పనిచేశాడు. ఏదో తప్పు చేశాడు, పార్టీ వారు సస్పెండ్ చేసింది. అంతేకాకుండా అబ్జర్వర్ ఎవరయ్యా మీరు? అబ్జర్వర్ వస్తాడు. ఈ పక్క శ్రీపతి బాబు అంట, ఇంకొకరు ఇంకొకరు అధ్యక్షులు పదవి తీసుకున్న మండల ఏడు ఏడు నియోజకవర్గానికి అధ్యక్షులు ఎవరు? నరసింహ యాదవ్.
చెప్పు.
బయట పెట్టున్నారు.
హేమలతమ్మ ఇండిపెండెంట్ బాడికిచ్చి హేమలతమ్మ లోపల ఉండాలి. ఆమె ఏ పార్టీ?
ఏ పార్టీ?
చెరుకు వాళ్ళకి ఇల్లు ఇచ్చి
ఒక్కరు ఒక్కరు
వాడు పెట్టి ఆయన లోపల ఉండాలి. ఆయన కడుపు మండుతున్నాయి సార్, కడుపు మండుతున్నాయి సార్.
ఒక్కరు ఒక్కరు మాట్లాడండి.
ఇప్పుడు మనకి ఇస్తున్నాము, గెలిపించుకోండి రా అంటే మేమేం చేసింది? పెద్ద ఈ పెద్ద మనిషి ఈ పెద్ద మనిషి ఏం చేసింది? ఏటాటి రమేష్ కి ఇల్లు బాడికిచ్చి ఒక్కొక్క మండలంలో లీడర్లు రప్పించి రెండేసి కోట్లు ఇచ్చి బజారు చేసింది పార్టీని. అటువంటిది తెలుగుదేశం ఈరోజు గెలిపించుకుంటే తెలుగుదేశం వాళ్ళు బయట ఉండాలా, ఇండిపెండెంట్ అయినా లోపల ఉండాలా? ఆమెకి ఎందుకు? ఆమె ఇన్ఛార్జ్ ఉండింది, ఫెయిల్ అయిపోయేసి ఆదిమూల అన్నకి టికెట్ ఇచ్చినారు. ఆమె చేసేటట్టుకుంటే ఎందుకు ఆమె ఆ రోజు ఇన్ఛార్జి నుంచి వైదొలగాల? ఎందుకు ఆమెకి ఎందుకు ఇదంతా? బయట రమ్మని చెప్పండి ఆమె. ఆమె కానీ కాన్స్టిట్యూషన్ పైన కానీ తిరిగితే దీనికి సహకరించిన ఎవరైనా సరే ఈ కాన్స్టిట్యూషన్ లో తిరిగితే ఒక్కొక్కరికి తగిన గుణపాఠం చెప్తామని మరీ మరీ చెప్తా ఉన్నాం.
ఈరోజు గౌరవనీయులు లోకేష్ గారి యొక్క సభ సభ సత్యం జరుగుతూ ఉంది. ఈ యొక్క సభకి గౌరవ ముఖ్య గౌరవ ఎమ్మెల్యే గారు ఈ రోజు ఆహ్వానం లేదని ఈ రోజు దళితులు కానీ టీడీపీ పార్టీలు కానీ అందరూ కానీ ఈ రోజు మేము రావడం జరిగింది. ఈ గతంలో కూడా ఇంతకు ముందు ఎమ్మెల్యే గారిని సస్పెండ్ చేయడం అనేది వాస్తవమే. సస్పెండ్ ఏమంటే ఆ యొక్క ఇష్యూ అనేది ఫేక్ అని ట్రాప్ చేసిన విషయం క్లియర్ కట్ గా విత్ ఇన్ మంత్ లోనే అది ఎమ్మెల్యే గారి మీద కుట్ర అని చెప్పేసి హైకోర్టులో కేసు కొట్టేయడం జరిగింది. జరిగిన తర్వాత కూడా సస్పెండ్ కొనసాగించడం జరిగింది. అలా విధంగా ఉండేటప్పుడు ఆ ప్రత్యేకంగా టీడీపీ ఓడిపోవాలని చెప్పేసి కొంతమంది కక్ష కట్టుకొని కక్షపూరితంగా డెడ్ ఆపోజిట్ పనిచేసిన వ్యక్తులే చెరుకు అనేవాళ్ళు. ఆ చెరుకు డెడ్ ఆపోజిట్ వాళ్ళు విత్ ఫోటోతో సహా టీడీపీ ఓడిపోవాలి కంకణ కట్టుకుని తిరిగిన వాళ్ళు ఈ రోజు లోపల ఉన్నారు. ఈ రోజు ఆ రోజు టీడీపీ గెలవాలనుకున్న వాళ్ళు ఈ రోజు బయట ఉన్నారు. నేనైతే పార్టీ ఒక అంబేద్కర్ వెల్ఫేర్ అసోసియేషన్ సెక్రటరీ నేను, నేను పార్టీ వాడు కాదు, నా కులం వాడు లేదు. ఈ రోజు సత్యవేడు నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే పార్టీ అవసరం లేదు, మనిషే కదా. కుక్క నక్క కూడా ఉంది, ఒక ఎమ్మెల్యే ఉండాలి కదా, కనీసం మనిషే కదా. పార్టీ కండ వేసుకుంటేనే టీడీపీ, లేనప్పుడు మనిషి కదా, ఈ మనిషి ఉండాలి కదా. ఒక ఎమ్మెల్యేకి కనీసం రెస్పెక్ట్ ఇచ్చినారు లేదా? ఇవ్వనప్పుడు అది తప్పే కదా. ఒక యావత్తు దళితులంతా దళితుల మనోభావాలను దెబ్బతిన్న విధమే కదా. ఇలాంటి కుట్ర ఎక్కడ జరుగుతుంది? ఇది అట్రాసిటీ కింద వస్తుంది. ఇంత దళితులంతా మేము బయట ఉన్నాము, పెద్ద పెద్ద నాయకులు లీడర్లు బయట ఉన్నారు. ఆ రోజు చెరుగుతో తిరిగి టీడీపీ ఓడిపోవాలని ఫోటోతో సమాధులు ఉంది. వాళ్ళు ప్రశాంతంగా లోపల ఉన్నారు, కష్టపడే బయట ఉన్నారు.
రాష్ట్ర విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారికి సత్యవేడు నియోజకవర్గ ప్రజలందరి తరఫున స్వాగతం, సుస్వాగతం. మీరు ఆదరించి ఎమ్మెల్యే గారికి టికెట్ ఇచ్చారు.
టికెట్ ఇచ్చింది మీరే గెలిపించుకున్నారు. ఏ రోజైతే ఆయన టికెట్ ఇచ్చిన తర్వాత ఈ నియోజకవర్గంలో ఏడు గ్రూపులుగా విభజించబడి ఏడు గ్రూపుల వారు ఆయనకు వ్యతిరేకంగా ఓడించడానికి ప్రయత్నం చేశారు. కానీ ప్రజా అభిష్టాన్ని ప్రతి ఒక్కరు గౌరవించాల్సిందే. ఈ రోజు వాళ్ళకి అద్దె రూములు ఇచ్చినటువంటి వారు లోపలున్నారు, చెరుకు గుర్తుకు పనిచేసినటువంటి లోపలున్నారు. నిజమైన క్లస్టర్స్, బూత్ కమిటీ వాళ్ళు, ఇన్ఛార్జీలుగా పనిచేసిన వాళ్ళు, మహిళలు, ముసలివారు, అన్నలు, చెల్లెలు, అక్కలు అందరూ ఘోషతో బయట బాధపడుతున్నారు సార్. మీరు మానవత్వం ఉన్న మనుషులు, మంచి మనుషులు, మీరు కాబోయే ముఖ్యమంత్రి వర్యులు, బాగా ఆలోచన చేయండి. ఆదిమూలన నీతి, నిజాయితీ, క్రెడిబిలిటీ ఉన్నటువంటి నాయకుడు, మచ్చలేనటువంటి నాయకుడు, ఎంపీ పదవిని తృణమూల వదులుకొని మీరు ఆదరించి టికెట్ ఇచ్చి ఆయన్ని గెలిపించుకున్నారు. మట్టి మాఫియా వాళ్ళు, ఇసుక దోపిడీ వాళ్ళు, ఎర్ర సంత స్మగ్లింగ్లకి అవకాశం లేదని ఒక దుష్ట శక్తులు మొత్తం ఏడు మండలాల్లో గుమిగూడి ఆయన పైన అనేక ఆరోపణలు చేస్తున్నారు. అదంతా పట్టించుకోకుండా మీరందరూ మూకమ్మడిగా ఆలోచన చేసి అన్న పైన ఉన్న సస్పెన్షన్ ఎత్తివేయాలని సత్యవేడు నియోజకవర్గ ప్రజల తరఫున మిమ్మల్ని వేడుకుంటున్నాం సార్.
నాలుగు ఎన్నికల్లో ఆదిమూలం గారిని నిర్ణయించడం జరిగింది. అధిష్టాన ఆదేశాలను తుంగలో తొక్కి తెలుగుదేశం పార్టీకి పనిచేయకుండా ఇండిపెండెంట్ అభ్యర్థి అయిన యాతాటి రమేష్ బాబు గారికి ఈ రాష్ట్రంలోనే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒక కుటుంబానికి రెండు పర్యాలుగా ఒకే మూడు నెలల వ్యవధిలో నారా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ సత్యవేడు ఇన్ఛార్జిగా ఇస్తే ఆ కుటుంబంలో తల్లి కూతురు ఇద్దరు కూడా తెలుగుదేశం పార్టీని చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకున్న వ్యక్తి, ఆ చెట్టునే నరకాలు చూసినటువంటి వ్యక్తులు ఈ రోజు ఇన్ఛార్జి కావాలంటే ఏ మోహం పెట్టుకొని అధిష్టానం దగ్గర ప్రాధేయపడుతున్నారు? నాకైతే అర్థం కాలేదు. మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా, రాజరికంలో ఉన్నామా, ఇది ఒకసారి గుర్తించుకోండి. ఎందుకంటే ఈ రోజు సత్యవేడు నియోజకవర్గానికి ఒక స్పెషలైజేషన్ ఉండదు. ఈ యొక్క భారతదేశంలోనే శ్రీ సిటీ అనేది ఒక పక్క ఎయిర్వేస్ కానీ, ఇట్లా రోడ్డు మార్గాన్ని కానీ, సముద్ర మార్గాన్ని కానీ అతి దగ్గరలో అతి చేరు దాదాపు నలభై యాభై కిలోమీటర్లు అన్ని ప్రయాణ వసతులు కలిగింది. ఈ యొక్క ఎస్సీజెడ్ మంది కొంతమంది అగ్ర కులస్తులు కన్నుబడి సత్యవేడు నియోజకవర్గానికి అభ్యర్థిగా టికెట్ కేటాయిస్తే అతన్ని ఓడగొట్టాలని మూకుమ్మడిగా ఈ రాష్ట్రంలో కేవలం ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రాతినిధ్యం వహిస్తున్న కుటుంబంలో కూడా అతనికి అభ్యర్థి ఎవరు అంటే వ్యతిరేక అభ్యర్థి ఒక వైసీపీ అభ్యర్థి. కానీ సత్యవేడు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ, బీఎస్పీ, వైసీపీ, ఇండిపెండెంట్లు ఒక పక్క కూలరు, ఒక పక్క చెరుకు గుర్తు. ఈ రోజు తెలుగుదేశం పార్టీ అని చెప్పుకుంటున్నటువంటి వ్యక్తులు ఆ రోజు వారి యొక్క నిర్ణయాన్ని ఏం చేశారు? మీరు దొంగలతోకి కోట్లాది కోట్ల రూపాయలు వదలు చేతులు తీసి ఈ తెలుగుదేశం పార్టీకి ఓడగొట్టాలని మీరు కంకణం కట్టుకున్నారు. అయినా కూడా తెలుగు జాతికి, దళిత అభివృద్ధి జాతికి పడిపోయిన ఏకైక వ్యక్తి అయి ఆదిమూలం గారిని గుర్తించి ఆశీర్వచనాలతో నారా చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యుల అండదండలతో వారిని గెలిపించారు. కానీ ఈ యొక్క కుట్రలు, కుతంత్రాలు నియంత్రణతో ధోరణిలో అతన్ని ఇరికించి ఈరోజు కొంతమంది ఇక్కడ ఉన్నటువంటి ఎర్రమట్టి, ఇసుక, గ్రావెల్ వాటిని దోచుకోవడానికి కోసం అతను ఎవరండి? ఈ రాష్ట్రంలో శాసనాలు చేసేది శాసన.
మేము ఆవేదనతో మాట్లాడుతున్నాం సార్. ఇదే ఇదే మీటింగు ఎలక్షన్ అప్పుడు సీఎం గారు చంద్రబాబు నాయుడు సార్ గారు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు అన్నారు సార్, మీరు ఆదిమూలంని ఈ రోజు నేను ఎమ్మెల్యేగా సత్యవేడికి ఎమ్మె సత్యవేడు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా నిలబడతాను అన్నప్పుడు ఇదే ఇదే ప్లేస్ లో మేము అక్కడ నిలబడుకున్నప్పుడు ప్రతి ఒక్కరూ చెప్పారు సార్ చెప్పారు సార్ మీరు ఏ మీరు ఏమి పంపిస్తే కొండపైన కోతిని పంపించినా మేము గెలిపించుకుంటామన్నారు సార్. కానీ ఈ రోజు ఈ రోజు నేను నాయుడు బిడ్డను సార్. ఈ రోజు నేను ఒక ఎమ్మెల్యే దళితుడుగా అనేసి నేను మాట్లాడలేదు సార్. ఈ రోజు అదే ఆదిమూలం సార్ని అసెంబ్లీలో ఎందుకు కూర్చోబెట్టినారు? ఈ రోజు లోకేష్ బాబు మీటింగ్ కి ఎందుకు పిలుచుకోలేదు? ఆ ఒక్క ప్రశ్నకి నాకు సమాధానం కావాలి సార్. ఇదే నేను అడుగుతున్నాను సార్ మిమ్మల్ని. ఈ రోజు మేము న్యాయంగా, నేను ఎక్స్ జెడ్పీటీసీ సార్, ఈ రోజు మేము న్యాయంగా ఈ రోజు ఇన్ని ఏళ్ళుగా న్యాయంగా ఉన్నాం సార్. ఇదే న్యాయాన్ని మీరు నడి రోడ్లో నిలబెట్టున్నారు సార్. అన్యాయంగా ఉండే వాళ్ళని లోపల పెట్టుకొని ఉన్నారు సార్. మా ఆవేదన, మా మా బాధని గుర్తించి మీరు మాకు సమాధానంగా ఎమ్మెల్యే సార్ని మా సస్పెన్స్ ఎత్తేసి మాకు మా ముందర నిలబెట్టాలని మనస్ఫూర్తిగా నమస్కారంతో కోరుకుంటున్నాం సార్. ఎమ్మెల్యే గారి నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం.